Welcome to GGLNEWS.
రైతుల ఖాతాల్లో డబ్బులు జమ. గోనెగండ్లలో హర్షం వ్యక్తం చేసిన కూటమి నేతలు. కర్నూలు జిల్లా Gonegandla రైతు సేవా కేంద్రంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ పీఎం కిసాన్ నిధి డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేస్తున్న సందర్భంలో ఆయన ప్రసంగాన్ని లైవ్లో వ్యవసాయ శాఖ అధికారులు వినిపించారు. అనంతరం కూటమి నాయకులు మీడియాతో మాట్లాడుతూ టీడీపీ మండల కన్వీనర్ తిరుపతయ్య నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు బేతాల బడే సాహెబ్, పూజారి చంద్రశేఖర్, సింగిల్ విండో అధ్యక్షులు రామాంజనేయులు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు రహంతుల్లా, బీజేపీ మండల అధ్యక్షుడు మున్స్వామి గౌడ్, బీజేపీ సీనియర్ నాయకులు గద్వాల రవికుమార్ నాయుడు మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, వాటిలో భాగంగానే ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీల్లో అన్నదాత సుఖీభవ పథకపు డబ్బులు రైతు ఖాతాల్లో రాష్ట్రం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000, మొత్తం 7,000 రూపాయలు జమ చేయడం జరిగిందని వారు హర్షం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్వి బాబునాయుడు, బీజేపీ నాయకులు అగ్రికల్చర్ చంద్ షఫీ, న్యాయవాది వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మాట ప్రకారంగా ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు ప్రతి రైతుకు 6,500 పెంచుతాను, అప్పట్లో 13,500 ఇస్తుంది, ఈయన 6,000 పెంచి 20,000 రూపాయలు ఇస్తానని మాట ప్రకారంగా ఈరోజు మాట నిలబెట్టుకున్నాడు.
ఈరోజు కూటమి ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 47 లక్షల రైతులకి ఖాతాలలో తొలి విడతగా డబ్బులు జమ చేసింది. గత ప్రభుత్వం రైతాంగానికి కేవలం 13,500 మాత్రమే ఇచ్చేది. రైతుల కష్టాలు తెలుసుకున్నటువంటి కూటమి ప్రభుత్వము తన హామీలలో భాగంగా 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు తొలి విడతగా 7,000 రూపాయలు రైతుల ఖాతాలకు వేయడం జరిగింది.
మరియు అన్నదాత సుఖీభవ కింద పంట తాత్కాలిక ఖర్చుల కొరకు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో 20,000 రూపాయల సంవత్సరానికి ఇస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చినారో అందులో భాగంగా ఈరోజు 7,000 రూపాయలు మన కూటమి ప్రభుత్వము ఈరోజు జమ చేయనుంది.
ఈరోజు పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి వచ్చేసిన కూటమి నాయకులందరికీ, టీడీపీ నాయకులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు.
ఈరోజు ఆగస్టు 2వ తారీఖు చాలా రైతులకు పండగ దినమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఇక్కడ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిసి, కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఈరోజు రైతుల ఖాతాలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కొక్క రైతుకు 7,000 రూపాయలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. రైతుల పట్ల ఈ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఈ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందనడానికి ఇది ఒక నిదర్శనం.
1983లో ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు ఫస్ట్ మా తెలుగుదేశం జెండాలోనే నాగలి గుర్తు ఉండింది. ఆయనకి ప్రత్యేకమైన అభిమానం రైతుల మీద. మరి 50 రూపాయలకే సంవత్సరానికి 50 రూపాయలు 5 హార్స్ ఫ్రీ, 50 రూపాయలకే కరెంటు ఇచ్చినాడు ఎన్టీ రామారావు గారు. అప్పటి నుంచి మా రైతుల మీద ప్రత్యేకమైన అభిమానము. అలాగే చంద్రబాబు నాయుడు కూడా 10% రైతులు కడితే 90% సబ్సిడీతో ఇవి డ్రిప్ ఇరిగేషను ఇవ్వడము జరుగుతుంది. మరి వ్యవసాయ పనిముట్లు ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు. మరి ఒక 10 సెంట్లు ఉంటే కూడా రైతుకి 10 సెంట్లు మొదలుకొని అక్కడ ఎంతవరకు 20 ఎకరాల వరకు ఉన్నా కూడా ప్రతి ఒక్క రైతుకి రైతు ఖాతాల్లో డబ్బులు వేయడానికి సంసిద్ధంగా ఉంది తెలుగుదేశం ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము.